కొత్త పింఛన్ల మంజూరు సహా గతంలో అనర్హులకిచ్చిన పింఛన్ల తొలగింపుపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మార్గదర్శకాల రూపకల్పన కోసం ప్రత్యేకంగా ఐదుగురు మంత్రులతో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. వైసీపీ హయాంలో భారీగా అనర్హులకు పింఛన్లు మంజూరు చేశారన్న ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయని, వారి అర్హత పరిశీలన కూడా విధి విధానాలు రూపొందించాలని సీఎం స్పష్టం చేశారు. నెల రోజుల్లో మంత్రివర్గ ఉపసంఘం నివేదిక అందించాలన్నారు. ఎన్నికల హామీలో భాగంగా యాభై ఏళ్లు పైబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు పింఛన్లు ఇచ్చేందుకు కార్యాచరణ రూపొందించాలని చంద్రబాబు ఆదేశించారు. త్వరలోనే మంత్రివర్గ ఉపసంఘం సమావేశమవుతుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్ అందిస్తామని హామీ ఇచ్చారు.
పెన్షన్స్ ఎలిజిబిలిటీ అంటే చాలా న్యూసెస్ వస్తున్నాయి పబ్లిక్లో. ఇన్ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి పెన్షన్స్ ఇస్తున్నారని. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి చాలామంది పెన్షన్స్ మిస్ అయ్యాయని. సో దాన్ని ఏ రకంగా మనం స్క్రూటనైజ్ చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, నిజంగా పూర్ అనే వాళ్ళకి మనం పెన్షన్ ఇవ్వాలి, పూర్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సాయం చేసే విధానాన్ని తీసుకొచ్చే ప్రయత్నం తీసుకురావాలని హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో మహిళా సంఘానికి కూడా తీసుకున్న లోన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, వాళ్ళకి ఎలాగా ఆర్థిక లాభం వచ్చే విధానాన్ని తీసుకొచ్చే విధానాన్ని పూర్తిగా కోల్పోయారు. స్త్రీనిధిలో జరిగిన ఏదైతే ఫండ్ మిస్మేనేజ్మెంట్ ఉందో దాని గురించి మాకు పూర్తిగా సార్ దృష్టికి తీసుకెళ్ళాము. సుమారు తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు వేరే బ్యాంకుల నుంచి అప్పు తీసుకొచ్చి అవి గవర్నమెంట్ పీడీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశారు. అంటే పీడీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసి అక్కడ ఖర్చు పెట్టేశారు. అదేవిధంగా అభయహస్తం అభయహస్తం మీరు చూసుకుంటే టూ థౌజండ్ ఎయిట్లో ఎల్ఐసి కట్టారు. బేసిక్గా ఏంటంటే three sixty five rupees per person ఏదైతే ఉందో దాని మ్యాచింగ్ గ్రాంట్ గవర్నమెంట్ కట్టింది కూడా మనం ఎల్ఐసి కార్పొరేషన్కి కట్టడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆ ఫండ్ ఎల్ఐసి సరిగా ఆర్గనైజ్ చేయట్లేదు, గవర్నమెంట్ మాకు అప్పచెప్పమని ఒక జీవో పాస్ చేసి ఒక అసెంబ్లీలో ఒక తీర్మానం చేసుకొని ఆ ఫండ్ అంతా nearly two thousand one hundred crores గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయించుకొని ఆ ఫండ్ని పూర్తిగా కూడా ఖర్చు పెట్టేశారు. అది ప్యూర్గా పబ్లిక్ మనీ, మనం పబ్లిక్ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అది కూడా ఫండ్ మేనేజ్మెంట్ అంటే ఈ ప్రతి డిపార్ట్మెంట్ కూడా మిస్మేనేజ్మెంట్ చేసి ప్రతి డిపార్ట్మెంట్ కూడా నిర్వీర్యం చేశారు గత ప్రభుత్వం. దానికి చెప్పడానికి ఇగో ఈ సరుకు డిపార్ట్మెంట్లో చెప్తున్న ఇష్యూస్ ఇవన్నీ కూడా.